ఈరోజున ఎంతమంది అండి దేవుని సేవకుల కొరకు ప్రార్థించేవారు భారం కలిగి? అయ్యగారి దగ్గరికి పోయి మనం ప్రార్థన చేయించుకోవాలి, కానీ అయ్యగారి కోసం మనం ఎందుకు ప్రార్థన చేయాలి? హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది మైండ్ సెట్ ఇదే కదా. ఏంటనంటే నా బాధ ఏంటో, నా కష్టం ఏంటో, నా ఇబ్బంది ఏంటో, నా సమస్య ఏంటో నేను పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి పాస్టర్ గారి దగ్గర ప్రార్థన చేయించుకోవాలి, ఆయన కొరకు నేను ప్రార్థన చేయాల్సిన అవసరం ఏముంది నాకు? కానీ దేవుని సేవకులు కోరుకుంటూ వచ్చారు, సంఘము సేవకుల నిమిత్తమై ప్రార్థన చేయాలి, సంఘము కుటుంబాల కొరకు, సొంత కుటుంబాల కొరకు ప్రార్థన చేయాలి. దావీదు వలె నా కుటుంబం నీ సన్నిధిలో ఉండాలయ్యా అని కుటుంబం కొరకు ప్రార్థించాలి. అలానే దేవుని సేవకుల కొరకు మా పాస్టర్ గారు, మా పాస్టమ్మ గారు, వారి పిల్లలు ఆరోగ్యంగా ఉండాలయ్యా, దీర్ఘాయుష్తో బ్రతకాలయ్యా, గొప్ప సేవ చేయాలి దేవా, వాళ్ళ అవసరాలు తీర్చండి దేవా, వాళ్ళ ప్రయాణాల్లో కాపాడండి దేవా, వాళ్ళకి కావలసిన సమస్తముని మీరు ఇవ్వండి దేవా, వారిని మీరు బహుబలంగా సేవలో వాడుకోండి దేవా అని దేవుని సేవకుల నిమిత్తమై సంఘము, యేసు ప్రభు నమ్మిన ప్రతి కుటుంబం ప్రార్థించాలండి.